నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్ ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని CPIML CP చండ్ర పుల్లారెడ్డి పార్టీ నాయకులు నున్నా పద్మా కృష్ణ దంపతులు శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తాడిత పీడిత వర్గాలకు, రైతు కార్మిక వర్గానికి, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ వారు శుభాకాంక్షలు ప్రకటించారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా ప్రజలంతా పండుగలను ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలి అని, సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో విలసిల్లాలి అని వారు ఆకాంక్షించారు. కష్టాల్లో ఉన్న ప్రజలకు తమ స్థాయిలో పరిధిలో సహాయ సహకారాలు అందిస్తున్నట్లు పద్మా కృష్ణ వివరించారు. నూతన ప్రభుత్వం కార్మిక కర్షకుల అభ్యున్నతికి పాటుపడాలని వారు సూచించారు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి అందరికీ. 2024 కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. జనవరి 2024 అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. పిల్ల జల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉండాలి అందరూ. మీరు ఇంకా క్రిస్మస్, సంక్రాంతి అందరూ హ్యాపీగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ముగ్గులు వేసుకొని హ్యాపీగా ఉండాలి. పల్లెటూర్లలో కానీ ఎక్కడ కానీ సిటీలో కానీ అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా జరుపుకోవాలి పండగ అని నేను కోరుకుంటున్నాను.
అందులో మేము ఉండాలంటే సార్
చిన్న నుంచి అన్ని కష్టాలలో ఎదుర్కొన్నాము. ఇప్పుడు హ్యాపీగా అందరం పండగ చేసుకుందాము. సంక్రాంతి, క్రిస్మస్ అందరం పండగ చేసుకుని హ్యాపీగా ఉందాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. అరిసెలు, చకినాలు, ఈ కారపూసలు అవి చేసుకోవాలని, బాగా పండగ చేసుకోవాలి.
కొత్త సంవత్సరం.
ముక్కోటి పండగ కూడా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను నేను. చేసుకొని బాగా జరుపుకోవాలి పండగ. అందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. 2024లో అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ దీవించాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకోండి అని చెప్తున్నాను. అందరికీ మరీ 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 శుభాకాంక్షలు చెప్తున్నాను. క్రిస్మస్, సంక్రాంతి, ముక్కోటి పండుగకు అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. నా పేరు నున్నా పద్మ. నేను అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలని మీరందరూ కోరుకోవాలి.